అందరికీ నమస్కారం. పాండవుల తల్లి అయిన కుంతీదేవికి తన భర్త పాండురాజు వల్ల సంతానం కలగలేదు. అయినప్పటికీ పాండవులకు జన్మ ఎలా ఇచ్చింది? అలాగే ఈమెకి పెళ్లికి ముందే కర్ణుడు జన్మించాడు. ఆమె ఎలాంటి తప్పు చేయకపోయినప్పటికీ కర్ణుడు ఎలా జన్మించాడు? ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యాదవ శ్రేష్ఠుడైన శూరుడు శ్రీకృష్ణుడికి తాతగారు. శ్రీకృష్ణుడి తండ్రి అయిన వాసుదేవుడు పుట్టిన తర్వాత పృథ అనే అందమైన అమ్మాయి పుట్టింది. మిత్రుడు మేనత్త కొడుకు అయిన కుంతిభోజుడికి సంతానం లేకపోతే పృథాను అతనికి దత్తతిచ్చాడు. చాలా చిన్న పిల్లగా ఉన్నప్పుడే ఆమె తన పుట్టింటి చల్లని ఒడిని విడిచిపెట్టి ఏ పిల్లాజెల్లల సందడి లేని కుంతిభోజుడి ఖాళీ గృహాన్ని ఆనందంతో నింపింది. కుంతిభోజుడు ఆమెకి కుంతీదేవి అని పేరు పెట్టుకున్నాడు. పెంపుడు తండ్రి గారింట్లో అతిథులు తరచూ వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళను సేవించడానికి ఆయన కుంతిని నియోగించేవాడు. ఓసారి కోపానికి మారుపేరైన దుర్వాస మహర్షి అతిథిగా వచ్చాడు. అతను ఉన్నన్నాళ్ళు కుంతి చాలా ఓర్పుగా అతనికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా కోపంతో కసిరినా చిరాకు పడకుండా శాయశక్తుల్లా సేవించింది. దానికి సంతోషిస్తూ నీకు నీ జీవితంలో అవసరం అవుతుంది గనుక దివ్యశక్తుల్ని వశంలో తెచ్చుకోగలిగే మంత్రం ఒకటి చెబుతాను, నువ్వు కాదనడానికి వీల్లేదు అంటూ దుర్వాసుడు ఆమెకు ఆ అవిచారిక మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ కారణంగానే వైరాగ్యం ద్వారా దివ్యత్వాన్ని ఆహ్వానించగలిగే శక్తికి కుంతి ప్రతీక అయింది. మంత్రాన్ని అందుకోగానే కౌమార చపలత్వం కొద్దీ కుంతి అది నిజమా కాదా అని పరీక్షిద్దామనుకుంది. అప్పుడు ఎదురుగా నింగిలో సూర్యుడు వెలుగుతూ పిలవడానికి నేనున్నాను అన్నట్టుగా అవుపించాడు. అతన్నే ఆ మంత్రంతో పిలిచింది. అంతే, సూర్యుడు ఒక యోగ మూర్తిగా రానే వచ్చాడు. కన్నపిల్ల కంగారు పడిపోయింది. మంత్రాన్ని పరీక్షించడానికి మాత్రమే నిన్ను పిలిచాను, అంతే, నువ్వు వెళ్ళిపోవచ్చు అని అన్నా సూర్యుడు ఆమె మాటను కాదంటూ ఈ మంత్ర మహిమను మనం ఆపలేం, నీకు కొడుకొకడు కలుగుతాడు, ఆయన నీ కన్నతనానికి ఏమి ముప్పు రాదు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు.
బంగారు కవచ కుండలాల వసువుతో ఒక పిల్లాడు పుట్టాడు. కుంతి సమాజానికి భయపడి ఆ పసికుర్రాన్ని ఒక పెట్టెలో పెట్టి నదీ జలాల్లో విడిచిపెట్టింది. ఆ పెట్టె నీళ్ల ప్రవాహంలో సాగుతూ పోయి రాధ భర్త అయిన అతిరథుడికి దొరికింది. అపరంజి కిరణాల సేనతో పుట్టాడు గనక అతన్ని వసుషేణుడని పిలుచుకున్నారు ఆ దంపతులు. తర్వాత అతనే కర్ణుడయ్యాడు. బుద్ధికి ప్రతీక అయిన పాండురాజుతో ఇంకా సంబంధం కుదరని కాలంలో ఈ కర్ణుడు పుట్టాడు గనక అతను భౌతికమైన ఇంద్రియాల మొగ్గుదలల ప్రభావంలో ఉంటూ అధర్మానికి మారుపేరైన దుర్యోధనుడి వైపే చేరాడు. ఆ మీద కుంతిభోజుడు కుంతికి స్వయంవరం చాటించాడు. వచ్చిన రాజుల్లో పాండురాజును ఆవిడ వరించింది. శల్యుడి చెల్లెలు మాద్రి ఆవిడకు సవితి అయింది. భర్తతో వన విహారంలో కాలాన్ని సరదాగా గడుపుతుండగా ఒక రోజున మృగరూపంలో ఉన్న ముని దంపతులను చంపిన దోషానికి పాండురాజు స్త్రీ సుఖానికి దూరంగా ఉండవలసి వచ్చింది. సంతానం లేకపోవడం వల్ల స్వర్గ ద్వారాలు తెరిచి ఉండవని తెలుసుకున్న పాండురాజు మహర్షుల ప్రబోధం మేరకు తను ఎలాగైతే తన నాన్నగారి క్షేత్రమైన అంబాలికకు వ్యాసమహర్షి వల్ల పుట్టడం జరిగిందో అలాగే తను ప్రయత్నం చెయ్యాలనుకున్నాడు. కుంతితో ఆ విషయాన్నే ప్రస్తావించాడు. ఆవిడ తనకు దివ్యశక్తుల్ని పిలిచి యమధర్మరాజు ద్వారా యుధిష్ఠిరుణ్ణి, వాయువు ద్వారా భీముణ్ణి, ఇంద్రుడి ద్వారా అర్జునుణ్ణి కని కుంతి పాండురాజుకు సంతానవంతుడిగా చేసింది. అంతేకాదు, భర్త కోరిన మీదట మాద్రికి కూడా ఆ మంత్రాన్ని చెప్పి నకుల సహదేవులను కలిగేలాగా చేసింది. కొన్ని రోజులకి మాద్రితో సహా వనంలోకి వెళ్ళిన పాండురాజు కామాంధుడై చావును కొని తెచ్చుకున్నాడు. మాద్రి అతనితో సహగమనం చేయడంతో పాండురాజు అక్కడికక్కడే మరణించాడు. దాంతో మాద్రి కూడా అగ్నికి ఆహుతి అయింది. కుంతి ఐదుగురు పిల్లల్ని వెంటబెట్టుకుని ఋషుల సహాయంతో హస్తినాపురానికి చేరుకుంది. అప్పటి నుంచి కుంతికి కష్టాలు మొదలయ్యాయి. ధృతరాష్ట్రుడికి గుడ్డితనం వల్ల రాజ్యం రాకపోయినా పాండురాజు చనిపోవడంతో అతని చేతిలోనే రాజ్యం ఉండిపోయింది. అతని కొడుకుల్లో పెద్దవాడైన దుర్యోధనుడు మహా అసూయపరుడు. భీముడంటే అసలు గిట్టేది కాదు. తనను, తన తమ్ముళ్లను కుస్తీ పోటీల్లోనూ, ఇతర ఆటల్లోనూ ఓడిస్తున్నాడని అసూయ ఉండేది. భీముడికి వాళ్ళు విషం పెట్టారు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు అతన్ని గంగలోకి విసిరేశారు. అయితే భీముడి ప్రాణం చాలా గట్టిది. అతను వాటన్నింటినీ దాటేశాడు. యుధిష్ఠిరుడు పెద్దవాడు గనుక యుధిష్ఠిరుడు అతన్ని యువరాజుగా చేయడమైతే చేశాడు కానీ దుర్యోధనుని పోరు మాత్రం ఇంతింత కాదు. కొడుకు మాటను నెగ్గించడానికి కుంతితో సహా పాండవులని అడవికి పంపించి లక్కతో చేసిన ఇంట్లో సజీవ దహనం చేద్దామన్న కుటిల ప్రయత్నం చేశాడు ధృతరాష్ట్రుడు. విదురుడి ఆలోచన వల్ల ఆ కష్టం నుండి బయటపడి ఐదుగురు పిల్లల్ని పెట్టుకొని అజ్ఞాతంగా కొన్నాళ్ళు బతకవలసి వచ్చింది కుంతి. ఏకచక్రపురంలో తమకు నివాసాన్ని కల్పించిన బ్రాహ్మణుడికి వచ్చిన కష్టాన్ని తీర్చడానికి భీముణ్ణే బకాసురుడి దగ్గరకు పంపడానికి ముందుకొచ్చింది ఆవిడ. దీనికి కారణాలు రెండు ఉన్నాయి. తన కొడుకు బలం మీద ఆవిడకున్న నమ్మకం మొదటిది. తామెంతో కష్టాల్లో ఉన్నా సరే ఇతరుల కష్టాన్ని తీర్చడానికి తమను తాము సమర్పించుకోవాలన్న సేవాభావాన్ని పిల్లలకు నేర్పడం రెండవది. అక్కడ్నుంచి దక్షిణ పాంచాల దేశానికి బ్రాహ్మణులతో సహా వెళ్ళి ఒక కుమ్మరి వాని ఇంట్లో బస చేశారు. స్వయంవర మంటపానికి వెళ్ళి మత్స్యయంత్రాన్ని ఛేదించి బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు. కోలాహలం అవుతుంటే ధర్మరాజు నకుల సహదేవులిద్దరితోనూ బసకు వచ్చేశాడు. అక్కడ రాజులందరూ భీమ అర్జునులను బ్రాహ్మణులనే తలపుతోనే అడ్డుకున్నారు. భీమ అర్జునులు వాళ్ళందర్నీ ఓడించి ద్రౌపదితో సహా బసకు వచ్చి భిక్షను తెచ్చామమ్మా అని సరదాగానే అన్నారు. లోపలి గదిలో ఉన్న కుంతి వాళ్ళను చూడకుండానే రోజూ సాధారణంగా బిచ్చం తెచ్చుకునేటప్పుడు ఏముంటుందో అదే తరహాలో మీ అందరూ కలిసి దాన్ని పంచుకోండి అని యథాలాపంగా అంది. ఇంతలో ఇవతలకు వచ్చి ద్రౌపదిని చూసి నాలుక్కరుచుకుంది. ఛ ఛ, ఎంత అనుచితమైన మాట అన్నాను అని చాలా నొచ్చుకుంది. చాలా మందికి ఒక్కతై భార్యగా ఉండటం అధర్మమనిపిస్తుంది. అయితే గురువు చెప్పిన మాటనే ధర్మమని అంటారు. తల్లేమో గురువులో కల్లా గురువు. అంచేత ఆవిడన్న మాటనే ధర్మంగా తీసుకోవాలని యుధిష్ఠిరుడు నిర్ణయించాడు. ద్రౌపది క్రితం జన్మలో పెళ్ళికాక శివుని గురించి తపస్సు చేసి అతను ప్రత్యక్షమైనప్పుడు నాకు పతి చేకూరేలాగా చెయ్యి అని 5 సార్లు అంది అని చెబుతూ వ్యాసుడు కూడా దాన్నే సమర్థించాడు. అలాగా కుంతి వాక్శుద్ధి కొద్దీ పాండవులైదుగురికి ద్రౌపది భార్య అయింది. దుర్యోధనుడి తరపున శకుని ఆడిన మోసపు జూదంలో ఓడిపోయి 12 ఏళ్ల వనవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయడానికి pandavulu వెళ్ళినప్పుడు కుంతి ధృతరాష్ట్రుడి పంచనే ఉండి కష్టపడింది. ద్రౌపది పాండవులతో కలిసి వనవాస కష్టాలు, అజ్ఞాతవాస కష్టాలు పడి బయటపడ్డ తర్వాత తమ రాజ్యాన్ని తిరిగి ఇమ్మంటే దుర్యోధనుడు ససేమిరా అన్నాడు. ఇక పోరు తప్పనిసరి అయింది. అప్పుడు తన మొట్టమొదటి కొడుకు కర్ణుడు అటువైపు ఉండటం కుంతికి మింగుడు పడలేదు. ఏకాంతంగా అతన్ని కలిసి జరిగిన సంగతి చెప్పింది. నువ్వు సుతకులంలో పుట్టినవాడివి కావు. నా కొడుకువి. క్షత్రియ కులంలో పుట్టినవాడివి. నువ్వు పాండవుల వైపుకు వచ్చి యుధిష్ఠిరుడికి అన్నగారివై రాజ్యాన్ని పాలించు. కర్ణ అర్జునులకు, బలరామకృష్ణులకు మల్లే అసాధ్యమేమీ ఉండదు అని కుంతి మాటను సూర్యుడు బలపరుస్తున్నట్లుగా బిట్టుగా ప్రకాశించాడు. అయినా సరే కర్ణుడు దానికి ఒప్పుకోలేదు. నన్ను అన్ని విధాలా సత్కరిస్తున్న దుర్యోధనుని వదిలిపెట్టలేను. అందులోనూ యుద్ధకాలంలో ఆ పని నేను చెయ్యను. అతని కోసం నీ కొడుకులతో యుద్ధం చేస్తాను. అయితే ఒక్క అర్జున్ని తప్ప మిగతా నలుగురిని నేను చంపను అని కర్ణుడన్న మాటను విని నిరాశగా కుంతి వెనుదిరిగి వచ్చింది. కానీ ఆ పెద్ద కొడుకు గురించి ఆమె చివరిదాకా లోలోపల కుమిలిపోతూనే ఉంది. ఇలాగా కుంతి జీవితం పొడుగునా కష్టాలు అనుభవిస్తూనే ఉంది. కానీ ఆవిడ వైరాగ్యానికి మరో పేరు గనుక వాటన్నింటినీ చాలా ఓర్పుగా శ్రీకృష్ణుడి మీద భక్తితో సహిస్తూ వచ్చింది. ఆవిడ భక్తి చాలా గొప్పది. ఆమెకు శ్రీకృష్ణుడు మేనల్లుడే. కలిసినప్పుడల్లా అతను ఆవిడ పాదాలకు మొక్కేవాడు. అయినా ఆవిడ అతన్ని దేవుడిగా ఎరిగి శరణాగతిని పొందింది. పాండురాజు పోయిన దగ్గర నుంచి ఆవిడకు అన్నీ కష్టాలే. అన్ని ఆపదల్లోనూ శ్రీకృష్ణుడు కాపాడుతూనే వచ్చాడు. అతని మహాదయను తలుచుకుంటూ కుంతి చేసిన ప్రార్థన మనందరికీ కనువిప్పు కావాలి. ప్రభు, మా జీవితంలో ఎప్పుడూ విపత్తులే వస్తూ ఉండని. ఎందుకంటే విపత్తులోనే ఖచ్చితంగా నీ గుర్తు వచ్చింది. నీ రూపం ఆ కన్నీళ్లలో ప్రతిబింబించి కనిపిస్తుంది. లోపల నీ దర్శనమైతే ఇంకేముంది, చావు పుట్టుకల చక్రం నుంచి బయటపడిపోవడం ఖాయమవుతుంది. యోగేశ్వరుడా, యాదవుల మీద పాండవుల మీద నాకున్న అతి మక్కువ అనే పాశాన్ని తెగ్గోసి నిన్నే నేనెప్పుడు తలుచుకుంటూ ఉండేలాగా దీవించు అనే ఆవిడ మాటలు మనకెప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు శ్రీకృష్ణుని భక్తులైతే కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.